హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ newyear అండి. ఇదైతే ఈ వీడియో వచ్చేసి జనవరి 1 రోజు vlog అండి. ఇంకా ఈరోజు పిల్లలకి ఎలాగో హాలిడే వచ్చింది కాబట్టి నేను రోజు పూజ ఎలా చేసుకుంటానో అదేవిధంగా మా పెద్ద పాపతో దగ్గరుండి నేనే పూజ చేపించానండి. ముందుగా అయితే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టించానండి. అలాగే దగ్గరుండి పూజ అంతా ఎలా చేయాలో చూపించానండి. నేనే దగ్గరుండి తనతో చేపించాను. వీడియో షేక్ అవుతుంది ఏంటా అని అనుకుంటున్నారా? మామూలుగా అయితే ఎక్కువగా మా వారు, నేను లేదా మా పెద్ద పాప అయితే వీడియో తీస్తుంది. ఆ రోజు అక్కడ మా లాస్య తీస్తుంది. మామూలుగా అయితే బాగానే తీసిద్ది ఎప్పుడైనా తీయమంటే. ఆ రోజు ఏం చేసిందంటే తను ఫోన్ చూస్తూ ఉంది. ఫోన్ చూస్తున్నప్పుడు నేను వీడియో తీయమని చెప్పాను. వీడియో తీయమని చెప్పానని వీడియో వెంటనే తీసేసి ఎప్పుడు వీడియో అయిపోతుందా, ఎప్పుడు ఫోన్ చూడాలా అనే ఆరాటంలో ఉంది తను. అందుకే అలా షేక్ చేస్తూ తీసింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ నేనే దగ్గరుండి పూజ ఎలా చేయాలో మా పెద్ద పాపకైతే నేర్పిస్తున్నానండి. మా పెద్ద పాప 10th class కదండి. ఈరోజైతే హాలిడే వచ్చింది వాళ్ళకి. ఇంకా ఇప్పటి నుంచి అయితే వాళ్ళకైతే బిజీ అండి. ఇంకా 3 మంత్సే ఉంది కదా, మార్చిలోనే ఎగ్జామ్స్ వాళ్ళకి, ఫైనల్ ఎగ్జామ్స్. ఇంకా రేపటి నుంచి అయితే వాళ్ళకి సెకండ్ నుంచి ఫ్రీ టైం అయితే దొరకదు. అందుకని చెప్పి ఈరోజు తనతో దగ్గరుండి పూజ చేపిస్తున్నాను. అలాగే మా పెద్ద పాపను వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఏమనుకున్నారంటే అమ్మవారి గుడికి వెళ్దాం అనుకున్నారండి. ఈ రోజుల్లో అందరు పిల్లలు హాలిడే వస్తే పార్కుకి వెళ్దామా, సినిమాకి వెళ్దామా, లేదా రెస్టారెంట్స్కి వెళ్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గుడికి వెళ్దాం అనుకున్నారండి. మాది vijayawada కదా, vijayawadaలో అమ్మవారి గుడికి వెళ్దాం అనుకున్నారంట. అందుకని చెప్పి నేను కూడా తనతో దగ్గరుండి పూజ చేపించి అమ్మవారికి అయితే మొక్కుకోమని చెప్పానండి. తను నేను చెప్పినట్టే పూజ అయితే చేస్తుంది. ఈ రోజుల్లో అయితే ఈ థాట్ రావడం అయితే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. జనవరి 1 అంటే పిల్లలు కొంచెం ఎంజాయ్మెంట్ మూడ్లో ఉంటారు, పార్టీస్ ఇది అది అంటూ ఉంటారు కదా. వీళ్ళు గుడికి వెళ్ళాలి అని చెప్పగానే నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. తన ఫ్రెండ్స్ తను గుడికి వెళ్దాం అనుకున్నారు. వాళ్ళ ముగ్గురే వెళ్తున్నారు కదా అని చెప్పి నేను కూడా వస్తాను మీకు తోడుగా అని చెప్పానండి. ముందు రోజు నైటే నాకు చెప్పింది. సరే మార్నింగే లెగు, నాతో పాటు నువ్వే పూజ చేద్దు కానీ అని చెప్పాను. వాళ్ళతో పాటు తోడుగా నేను వస్తానని చెప్పాను. మార్నింగే లెగిసి చూశారు కదా, గడపకైతే పసుపు రాసి బొట్లు పెట్టేసిందండి. మనం పిల్లలకి చదువుతో పాటు ఇలా మన సాంప్రదాయాలు కూడా నేర్పుతూ ఉండాలండి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత కదా, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఓన్లీ చదువే కాకుండా ఇలా మన సాంప్రదాయాలు కూడా నేర్చుకోవడం వల్ల వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే, లేదా రేపు అత్తవారింటికి వెళ్ళినా సరే అన్నీ నేర్చుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళే అన్నీ చేసుకోగలుగుతారు. అప్పటికప్పుడు నేర్చుకోవాలంటే అవ్వదు కదండి, ముందు నుంచే మనం కూడా ఇంట్లో నేర్పుతూ ఉండాలి.
మేము రెడీ అయ్యి పూజ చేసుకునే పాటికి కొంచెం లేట్ అయిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే లేట్ అవుతుందని చెప్పి వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయారు. మామూలుగా అయితే సినిమాకి కానీ షాపింగ్ కానీ అయితే మేము ఒక్కళ్ళమే వెళ్ళేవాళ్ళం కాదండి. గుడికి వెళ్దాం అనుకున్నాం కాబట్టి గుడికి వెళ్ళాలనుకుని వెళ్లకుండా ఉండకూడదు కదండి, అందుకని చెప్పి వెళ్ళాము. ఆ రోజు మా వారికి కూడా ఆఫీస్ ఉంది, మాతో రావడానికి కూడా కుదరదు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. మామూలుగా అయితే నేనైతే ఒక్కదాన్ని ఎప్పుడు పిల్లల్ని తీసుకుని బయటకు ఎప్పుడు వెళ్ళలేదండి. అమ్మ వాళ్ళతో కానీ పెద్దమ్మ వాళ్ళతో కానీ వెళ్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఒక్కదాన్నే తీసుకుని వెళ్ళాను పిల్లలతో. మామూలుగా మేము ముందుగా గుడికి వెళ్ళాలనుకుంటే మాత్రం త్వరగానే పూజ చేసేసుకొని బయలుదేరతామండి. ఆ రోజు ఏమైందంటే ముందు రోజు 31st night కదండి, మీతో vlog కూడా షేర్ చేశాను. ఆ రోజు నైట్ పిల్లలు కేక్ అడిగారని చెప్పి మా వారు కేక్ తీసుకొచ్చారండి. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ముగ్గులన్నీ వేసేసుకొని కేక్ కట్ చేసేసుకొని తర్వాత ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళు, అమ్మ వాళ్ళందరూ ఫోన్ చేసి విషెస్ చెప్పారండి. ఇంకా వాళ్ళకి ఫోన్లు చేసి విషెస్ చెప్పి అంతా అయ్యేపాటికి 1, 1:30 అయిపోయిందండి. పడుకునేపాటికి 2 అయింది. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ లేచేపాటికి లేట్ అయింది, కొంచెం 7 అయిపోయింది. 7 అయ్యి ఇంకా పొద్దున్న లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని రెడీ అయ్యి పూజ అంతా చేసుకునేపాటికి 11, 11:30 అయింది. అందుకనే లేట్ అయింది గుడికి వెళ్ళడానికి. ఇంకా మేము ఆటో ఎక్కి వెళ్ళేపాటికి 12, 12:30 అయిపోయింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. గుడి దగ్గర వెళ్ళిపోయి ఆటో దిగంగానే ఆ జనాలందరినీ చూసేపాటికైతే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. జనం చాలా ఎక్కువగానే ఉన్నారండి. మామూలుగా అయితే అమ్మవారి గుడికి శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఎక్కువగా లోకల్ వాళ్ళే కాకుండా బయట వేరే ఊరు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. కొంచెం ఆదివారం పూట కూడా అందరూ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పిల్లలకి హాలిడేస్ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామండి. క్యూ లైన్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల క్యూ లైన్ అయితే చాలా మెల్లగా కదులుతూ ఉందండి. మాకైతే చాలా టైం అయితే పట్టేసింది. 12:30కి లైన్లోకి వెళ్తే క్యూ లైన్ ఎంతకీ కదలట్లేదు. గంటలు అయితే గడుస్తున్నాయి కానీ లైన్ మాత్రం చాలా స్లోగా కదులుతుంది. అన్ని లైన్లు అయితే ఆ రోజు మామూలుగా ఫ్రీ దర్శనం 100 రూపీస్, 300 రూపీస్, 500 అయితే ఉంటాయండి. మేమైతే ఎప్పుడు ఫ్రీ దర్శనానికే వెళ్తామండి. అలాగే మేము వెళ్ళాము. కాకపోతే ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల అన్ని లైన్లు కలిపేశారండి. మేము అమ్మవారికి దగ్గరగా వెళ్తున్నాము అనే లోపు ఫ్రీ దర్శనము మామూలు టికెట్స్ అన్నీ కలిపేశారండి. మేమైతే 300 రూపాయల లైన్ టికెట్లోకి అయితే పంపించేశారు. అంతసేపు మేము లైన్లో వెయిట్ చేసినప్పటికీ అమ్మవారిని చాలా దగ్గరగా చూడగలిగామండి. ఆ అమ్మవారిని చూడంగానే మాకైతే లైన్లో నుంచున్నంత బాధ అయితే అనిపించలేదు, ప్రశాంతంగా ఉంది. అమ్మవారిని ఎన్నిసార్లు చూసినా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది, గుడికి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. అలా అమ్మవారిని ఎదురుగా చూసేపాటికి ఇంకా చాలా ఆనందంగా అనిపించింది. దర్శనం అయిపోయేపాటికైతే 3 అయిందండి.
మా పెద్ద పాప అయితే ఒక పక్క ఆకలేస్తుంది అని అంటుంది. మా చిన్న పాప అయితే మార్నింగ్ తినేసింది. మా పెద్ద పాపను తినమంటే ఏం తినలేదండి. నేను గుడికి వెళ్ళే వరకు ఏం తినను అనింది. కనీసం ఫ్రూట్స్ అయినా తినమన్నాను. నేను తినను, గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతే తింటాను అనింది. ఇంకా మా పెద్ద పాప ఆకలేస్తుంది అనేసరికి నేను గుళ్ళో అన్నదానం పెడతారు కదండి, ఆ అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ అక్కడ క్యూ లైన్ చూస్తే చాలా ఎక్కువ మంది ఉన్నారు జనాలు. దర్శనం అయితే 3 గంటలు పట్టింది కదండి. అన్నదానం లైన్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అక్కడే ఒక గంట గంటన్నర పట్టేలా ఉంది. కానీ ఒక పక్క వీళ్ళు ఆకలి ఆకలి అంటున్నారు. అందుకని చెప్పి గుడికి దగ్గరలో రెస్టారెంట్ ఉందండి, స్వీట్ మ్యాజిక్, దానికైతే తీసుకువెళ్ళాను. రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్ళాను, కానీ నాకైతే భయం భయంగా ఉంది. ఎందుకంటే నేను పిల్లల్ని తీసుకుని ఎప్పుడూ వెళ్ళలేదు, మా వారితోనే కలిసి వెళ్ళాను. లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళానే కానీ నాకైతే బెరుకు బెరుగ్గా ఉంది. ఏం ఆర్డర్ చేయాలా, ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా అనేది నాకైతే ఏం తెలీదు. ఎప్పుడు మా వారితో వెళ్తాను కాబట్టి వారే ఆర్డర్ అయితే ఇస్తారు. నాకు అక్కడ రేట్స్ ఎలా ఉంటాయో ఏంటో ఏమీ తెలీదు. మొత్తానికైతే వెళ్ళి కూర్చున్నాను. మెనూ తీసుకొని ఏమేమి ఉన్నాయో అయితే చూశాను. మనకి రీజనబుల్గా ప్రైజెస్ ఏమేమి ఉన్నాయో చూశాను. అందులో వెజ్ బిర్యానీ అయితే మాకు రీజనబుల్గా అనిపించింది, 235 రూపీస్. అదైతే ఒకటి ఆర్డర్ పెట్టాను. మా ముగ్గురికి అయితే ఒకటి చాలండి. ఎందుకంటే నేను మా చిన్న పాప అయితే పెద్దగా ఏం తినము అంతగా. ఆల్రెడీ మా చిన్న పాప బిస్కెట్లు అవి ఇవి తినేసింది. మా పెద్ద పాప ఆకలిగా ఉంది కాబట్టి కొంచెం తింటుంది. నేను పెద్దగా ఏం తిన్నాను. బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని మా ముగ్గురికి అయితే సరిపోయిందండి, తిన్నాము. టేస్ట్ అయితే బాగుంది. ఎందుకంటే ఆకలి మీద ఉంటే మనకి ఏదైనా టేస్టీగా అనిపిస్తుంది కదండి, అందుకనుకుంటే. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. మొత్తానికైతే మా వారు లేకుండా నేనైతే పిల్లలతో రెస్టారెంట్కి అయితే వెళ్ళానండి. ఇదైతే మొత్తానికి ఒక సాహసం అనే చెప్పాలి. మా వారు లేకుండా రెస్టారెంట్కి వెళ్ళడం, మేము ముగ్గురం కలిసి తినడం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా వారికి అయితే చెప్పాను, నేను లేకుండా మీరు రెస్టారెంట్కి వెళ్ళారా అని అయితే ఆశ్చర్యంగా అడిగారు. సరే వెళ్తే వెళ్ళారు కానీ నాకు ఒక పార్సిల్ కూడా తీసుకురాలేదేంటి అని అడిగారండి. సారీ అండి, మేము స్వీట్ మ్యాజిక్ రెస్టారెంట్కి వెళ్ళాం కానీ ఆ వీడియో క్లిప్పింగ్ మాత్రం షూట్ చేయలేదు, మిస్ అయింది. ఆ టెన్షన్లో వీడియో తీయడం కుదరలేదండి. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను.
ఈ క్యూ లైన్లు చూస్తున్నారు కదండి, భవానీ దీక్ష విరమణల కోసం అయితే రెడీ చేశారు. 5వ తారీఖు నుంచి అయితే దీక్ష విరమణలు స్టార్ట్ అవుతున్నాయండి. ఓ 3 డేస్ జరుగుతాయి. మొత్తానికైతే 2024లో జనవరి 1 రోజు అయితే ఇలా జరిగిందండి. ఇదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.